యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థనలు చేసుకోండి, నమ్మకంగా ఉండండి. దేవుడు అద్భుతమైన కార్యాలు ఈ సెప్టెంబర్ నెలలో మీ పట్ల జరిగించబోతున్నాడు. దయచేసి గమనించండి, ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో అద్భుతమైన ఆరాధనలు మూడు రోజుల ఉపవాస పండుగలు జరుగుతున్నాయి. కుటుంబాలు కుటుంబాలుగా రండి. ఎంతమంది వచ్చినా ఇక్కడ మీకు ఫ్రీ అకామిడేషన్ ఉంటాయి. మీరు కుటుంబాలుగా రావచ్చు, దేవుని యొక్క సన్నిధిని ప్రసన్నతను అనుభవించవచ్చు. మూడు రోజులు అయిపోయిన తర్వాత దేవుడు గొప్ప కార్యాలతో తిరిగి మరలా మీ గృహాలకు దేవుడు పంపిస్తాడు. కనుక ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఎప్పటి నుంచి మీరు ప్లాన్ చేసుకోండి. కుటుంబాలు కుటుంబాలుగా రండి. యేసయ్య సన్నిధిలో పరలోకపు సన్నిధిని మీరందరూ కూడా అనుభవించబోతున్నారు. ఈ వాగ్దానాల ద్వారా ఎంతో మంది ఆదరణ, ధైర్యము, విడుదల, స్వస్థత పొందుతున్నారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, నీకు ధైర్యము కలుగజేసేదను. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడండి. నేను నీకు ధైర్యము కలుగజేస్తాను. ఎవరు చెప్పగలరు ఈ మాట? నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ, నీ తోడబుట్టిన వారు కానీ, నీ కొలీగ్స్ కానీ, నీతో ఉన్నవారు ఎవరు కూడా ఈ మాట చెప్పలేరు. జీవం కలిగిన దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో ఈ వాగ్దానం ద్వారా అర్థమవుతాయి. నేను నీకు ధైర్యము కలుగజేస్తాను. ఓడిపోయిన పరిస్థితిలో ఉన్నావా? అన్ని కోల్పోయిన పరిస్థితిలో ఉన్నావా? ఒకవేళ నీ జీవితం ఎటు వెళ్తుందో, నీ గమ్యం ఎలా ఉందో, నీ పిల్లల బ్రతుకు సరి లేక, వ్యాపారం లేక, ఉద్యోగం లేక ఒకవేళ కంగారు పడుతున్నావేమో, ప్రభు అంటున్నాడు, సోలిపోయిన నీ జీవితంతో, పడిపోయిన నీ బ్రతుకులో, ఓడిపోయినటువంటి నీ హృదయంతో ప్రభు చెప్తున్నాడు, నేను నీకు ధైర్యము కలుగ చేయబోతున్నా. హల్లెలూయా. మన ధైర్యం ఎవరంటే ప్రభువే. ఆయన నీకు సహాయం చేస్తాడు. నీ వ్యాపారంలో గొప్ప అభివృద్ధి, నీ కుటుంబంలో ఆశీర్వాదం, నీ పిల్లలకు దీవెన, నీకు కలిగిన దాని అంతటికీ ఆశీర్వాదకరం నిన్ను నియమించి నిన్ను బలపరిచి నీకు ధైర్యం ఇవ్వబోతున్నాడట. ఒకవేళ ఈ రోజు నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో, పాడైన స్థితిలో ఉన్నావేమో, యోబు వలె అన్ని కోల్పోయిన స్థితిలో ఉన్నావేమో, దావీదు వలె ఎందుకు నా జీవితం గాఢాంధకారమనే పరిస్థితిలో ఉన్నావేమో, దేవుని పట్ల అద్భుతం చేసి నిన్ను బలపరచబోతున్నాడు. దావీదు వలె రాజుగా చేయబోతున్నాడు. యోబు వలె రెండంతల ఆశీర్వాదం కలుగ చేయబోతున్నాడు. నేను నీకు ధైర్యము కలుగజేస్తాను అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎంత అద్భుతమైన మాట దేవుడి రోజు మీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎక్కడ ఉండి వాగ్దానం వింటున్నా, ఒకవేళ ఈ రోజు క్లిష్టమైన పరిస్థితి నీ జీవితంలో ఉందేమో, భయంకరమైన ఆందోళన ఉన్నావేమో, ప్రభు నా ప్రార్థన వింటున్నాడు, నా మొర్ర వింటున్నాడు అనే భయము, ఆందోళన నీలో ఉండి నీలో నువ్వే కృంగిపోతున్నావా? విదేశాల్లో ఉన్నావు, ఎక్కడెక్కడ ఉన్నావు, భర్త స్థిరం లేదు, పిల్లల్ని మాట వినట్లేదు, ఏదో ఏదో నీ జీవితంలో ఏదో జరుగుతుందనే భయములో నువ్వు ఉన్నావేమో. ప్రభు అంటున్నాడు, నేను నీకు ధైర్యము కలుగ చేయబోతున్నాను. కనుక భయ భయపడకండి, ధైర్యంగా ఉండండి. ప్రభు నీ పక్షాన నిలబడి నీకు ధైర్యం ఇవ్వబోతున్నాడు. నీ ముందున్న పరుగు పందెంలో, నీ జీవితంలో, నీ వ్యాపారంలో, నీ కుటుంబంలో గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభు నీకు స్తోత్రం. ఎంతమంది వాగ్దానం విన్నారో ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. నేను మీకు ధైర్యము కలుగజేస్తానన్నా. పడిపోయిన, ఓడిపోయిన, చితికిపోయిన, పాడైపోయిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను యేసు నామములో ధైర్యపరిచి పైకి లేవనెత్తబోతున్న నీకు స్తోత్రం. నీ గొప్ప కార్యాలు జరిగించమని, ఆదరించి బలపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ధైర్యంగా ఉండండి. ప్రభువే మిమ్మల్ని ధైర్యపరచబోతున్నాడు. అన్ని విషయాల్లో గొప్ప కార్యం చేయబోతున్నాడు. God bless you.